అందరికీ నమస్కారం అండి. Padmini Potturi ఛానల్కి స్వాగతం అండి. నిన్న మా గుళ్ళో కోటి కుంకుమార్చన అయిన కుంకాన్ని అమ్మవారి లలితాపారాయణతో ప్యాకెట్లుగా కట్టారండి, ఎంతో భక్తి శ్రద్ధలతో. అది హోమం రోజు పంచుతారని చెప్పా కదా. ఆ ప్యాకెట్లు ఎలా కట్టారు, ఎంత నిష్టగా కట్టారు అన్నది మీరు చూద్దురు. అమ్మవారి కుంకుమ అండి, అమ్మవారిలాగా తయారు చేశారు. ఈ కుంకాన్నే అందరికీ ప్రసాదంలాగా కవర్లల్లో ప్యాక్ చేసి ఇస్తారండి. చూసారా అమ్మవారి అలంకారం కుంకుమతో. వాలంటీర్స్ అందరూ చక్కగా కవర్లల్లో కుంకాన్ని కడుతున్నారండి. ఇవి హోమం రోజు అందరికీ ఇస్తారు. దాదాపు మూడు వందల ప్యాకెట్ల దాకా కట్టారండి. లలితాపారాయణ చదువుతూ చక్కగా చూసారా ఎంత చక్కగా ప్యాకెట్లు కడుతున్నారు. ఎంతో సందడిగా ఉంటుందండి, సందడి సందడేనండి. అందరూ ఎంతో ఉత్సాహంతో ప్రతి ఒక్కళ్ళు పాల్గొంటారండి. మేమంటే మేమని ముందుకొచ్చి చక్కగా అసలు ఎంతో ఆరోగ్యకరమైన వాతావరణంతో అందరూ ఆనందంగా పాల్గొంటారండి. చూడటానికి రెండు కళ్ళు చాలవండి. అమ్మవారికి పూలు అల్లుతున్న పావని.
ఇవన్నీ ఇలా ప్యాకెట్ల కింద కట్టి చక్కగా ఒక బ్యాగ్లో వేసి లోపల పెట్టేస్తారండి ఆఫీస్ రూమ్లో. హోమం రోజు హోమం అయిపోయాక చక్కగా అందరికీ తలా ఓ ప్యాకెట్ ఇస్తారండి. కావాలనుకున్న వాళ్ళకి ఇంకోటి కూడా తీసుకునే వాళ్ళు కూడా ఉన్నారు. వాళ్ళ బంధువులకి కావాలన్నా కూడా ఇస్తారండి. ఇదండి వీడియో. మళ్ళీ హోమం వీడియోతో మళ్ళీ కలుస్తానండి. నా వీడియోస్ కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవటం మాత్రం మర్చిపోకండి.